మహారాజు నల్లమచ్చ. పూర్వం నందకుడనే రాజు విశాల నగరాన్ని పరిపాలిస్తూ ఉండేవాడు. ఆ రాజు వద్ద బహుశ్రుతుడైన మంత్రి, శారదానందుడైన పురోహితుడు ఉండేవారు. బహుశ్రుతుడు సార్థక నామధేయుడు. పేరుకి తగినట్లు తను ప్ర బహు ప్రజ్ఞాశాలి. పురోహితుడు శారదానందుడు రాజ్యం మేలు కోరేవాడే కాక సకల విద్యా విశారదుడు విశారదుడు కూడా. రాజుగారి అర్ధాంగి భానుమతి సువర్ణాన్ని ప్రేమించే మినే మేనికాంతితో ప్రకాశించుచుండేది. ఆమె అతిలోక సౌందర్యవతి. రాము రాజు ఆమె అందరి ప్రేమతో ఆమెనొక్క నిమిషమైనను వదలక అంతఃపురంలోనే ఉండిపోతూ రాజ్యపాలన కార్యక్రమాలను ఎంతమాత్రం పట్టించుకోకుండా కాలం గడిపేసేవాడు. బహుశ్రుతుడు రాజు కథ తగదని ఎన్ని విధాలుగా చెప్పి చూశాడు. కానీ ప్రయోజనం లేకపోయింది. గాఢమైన ప్రేమ పాశంలో చిక్కుకున్న వారు వాస్తవాన్ని, పరిస్థితులను గమనింపచాలరు కదా. తన ప్రయత్నాలు ఫలింపపోయేసరికి మళ్ళీ ఆలోచనలో పడ్డాడు బహుశ్రుతుడు. చాలా వేద చాలా విధాలు ఆలోచించి చివరికి ఒకనాడు రాజుతో, ప్రభువరా, తమరు రాణివారి మోహంలో మునిగి అంతఃపురం నుండి బయటకు రాక రాజ్యకార్యములు ముట్టుకోవడం లేదు. దీన్ని ఆసరాగా చేసుకుని శత్రురాజులు మన దేశంపై దండెత్తుదారేమో అని నా మనసు సందేహిస్తుంది అన్నాడు. అయితే నేనేం చేసేది విసుగ్గా అన్నాడు రాజు. అందుకు నేను ఒక ఉపాయం ఒక ఆలోచించిన అన్నాడు చెప్పాడు మంత్రి. అదేమిటని అడిగాడు రాజు. ప్రభువు దేవేరి యందు ఉన్న ప్రేమకు భంగం వాటిల్లదు. రాజకార్యములు నిర్వర్తించినప్పుడు ఏలిన వారు కొలువు కూటమునందుట తప్పనిసరి కనుక దేవేరి చిత్రపటమును వ్రాయించి కొలువులో ఉన్నంతసేపు తమరికి కనపడేలా ఉంచేంచో సర్వశ్రేయస్కరంగా ఉండును, వ్యవహారంలో చెడవు, మీ ప్రేమ భంగపడదు ఏమందరు అంటూ రాజు వైపు చూడసాగాడు. రాజు ఏ కళ్ళనున్నాడో కానీ సరే, మంచి చిత్రకారుని చేత భానుమతీదేవి పటం రాయించండి అని ఆజ్ఞించాడు. బహుశ్రుతుడు ఒక చిత్రరచన విశారదుని రప్పించి భానుమతిదేవి చిత్రపటమును ఒకదాన్ని చూపి చక్కని రంగులతో ఆమె చిత్రాన్ని గీసి తెమ్మన్నాడు. ఆ చిత్రకారుడు పటమునంతయు చిత్రించి కనులకు కాటుక రంగు వేస్తుంటే చిన్న కాటుక చుక్క చెదిరి చిత్రంలో తోడ తొడలోపలి భాగం మీద చిందింది. తర్వాత దాన్ని తుడిచివేయచ్చు తుడిచివేయచ్చు అని నిర్లక్ష్యం చేసి చిత్రాన్ని పూర్తి చేసి రాజ్యసభకు చిత్రాన్ని తరలించాడు. అప్పుడు ఆ కాటుక చిగురించి జ్ఞాపకం వచ్చి ఆ మచ్చను తొడవబోతుండగా రాజపురోహితుడకు శారదానందుడు అతను వారిస్తూ, చిత్రకారుడా, భానుమతిదేవి పద్మిని జాతి స్త్రీ కనుక ఆమె తొడయందు మచ్చ ఉన్నట్లు దోషమేం లేదు.
అంతలో రాజు వచ్చి చిత్రాన్ని వారి విక్రయించాడు. అతనికి ఆ చిత్రం ఎంతో నచ్చింది. చిత్రకారుడికి చక్కని బహుమానం ప్రకటించాడు. అతను మరలా చిత్రం పరీక్షగా చూచుండగా తొడలోని నల్లమచ్చ కంటపడింది. ఈ మచ్చ ఏమిటని చిత్రకారుడిని అడిగాడు. ప్రభు, చిత్రంలోని కన్నులకు కాటుకు రంగు వేచుండగా కుంచి చెదిరి రంగు తూలి అక్కడ పడింది. దానిని తుడిచివేయుటకు ప్రయత్నించేటంతలో రాజపురోహితులు శారదానందులు ఆ మచ్చను తొడవద్దని, అది అట్లుండవలసిందేనని వారించారు. అందుచేత అలాగే ఉంచుతానని వివరించాడు. రాజు సభ చాలించి అంతఃపురానికి వెళ్ళి భార్య తడపైనున్న మచ్చను చూసి చిత్రమందల మచ్చతో పోల్చి కోపం పట్టలేక, శారదానందుడు అంతఃపుర ద్రోహి, అతని తల నరకండనే భటులను ఆజ్ఞాపించాడు. అంతలో బహుశ్రుతుడు రాజుని కలుసుకుని, రాజా, తమ ఆజ్ఞకు బుద్ధుడినే, అయినను చిన్న మనవి చేయ చేయ సాహసించుతున్నాను. శారదానందుడు అనేక కళల్లో అపారమైన జ్ఞానం కలవాడు. పద్మిని జాతికి చెందిన వారు కనుక భానుమతిగా భానుమతిదేవి గారిలో తొడలో చొక్కు ఉందనని వారు శాస్త్రదృష్టితో చెప్పిన వారే తప్ప మరే విధంగాని కాదు. వారెంత మాత్రమూ అంతఃపురద్రోహి కాదు. దేవరవారి తప్పును మన్నించి శారదానందును క్షమించాలని ఎంతగానో ప్రార్థించినా రాజు వినలేదు. మంత్రి మరేమీ అనకుండా రాజాజ్ఞ నెరవేర్చడానికి శారదానంద తీసుకుపోయి ఒక రహస్య స్థలంలో దాచి మృగాన్ని ఒక దాన్ని చంపి రక్తంతో తడిసిన ఆ కత్తిని రాజుకు చూపించాడు. అప్పటికి ఆ సంఘటన సమసింది. కొంతకాలం గడిచాక రాజు యొక్క కుమారుడు విజయపాలుడు అనేవాడు ఒక రోజున వేటాడడానికి వెళ్ళాలని ముహూర్తం పెట్టుకున్నాడు. అనేక అపశకునాలు కనిపించడంతో మంత్రి మొదలైన వారు ఈవేళ వద్దు, రేపు వెళ్ళండి అని సలహా ఇచ్చారు. కానీ శకునాలు నన్ను ఏం చేస్తాయి అంటూ వారి హితవును లెక్క చేయకుండా వెళ్ళాడు. అతను ఒక దట్టమైన అడవిని చేరుకుని చాలా జంతువులైనా చంపి అలసిపోయి ఒక చెరువులో మంచినీరు తాగబోయేంతలో అక్కడ అతి భయంకరమైన పెద్ద పులి గాండ్రుమంటూ ఇతని మీద పడబోయింది. అతను ఎక్కి వచ్చిన గుర్రము పారిపోగా రాజకుమారుడు ఒక చెట్టు ఎక్కాడు. కానీ చెట్టు మీద అప్పటికే ఒక ఎలుగుబంటి ఉంది. అతను భయపడ్డాడు. కానీ ఆ ఎలుగుబంటి అతనికి అభయం ఇచ్చి ఆకలి తీర్చింది. కానీ రాకుమారుడు ఆ బొల్లు ఆ భల్లూకానికి ఏదో ద్రోహం చేయబడంతో ఇకపై నువ్వు ఉన్మాదవై ససేమిరా అను నాలుగు అక్షరాలు మాత్రమే పలుకుతూ ఉండు అని అతని నాలుక మీద ఆ నాలుగు అక్షరాలు వ్రాసి అడవిలో వదిలేసి వెళ్ళిపోయింది. మిత్రద్రోహానికి పాల్పడిన పాపానికి విజయపాలుడు ససేమిరా అనే మాట తప్ప మరే పలుకు లేక మతి మతి స్థిమితం లేకుండా అడవిలో ఆకలి దప్పులతో అలమటిస్తూ తిరుగుతుంటే రాజధానిలో నందక మహారాజు తన కొడుకు ఎంతకీ నగరం చేరకపోవడంతో ఏమయ్యాడో అని విచారిస్తూ అడవుల్లో వెతకం రండని వెదిక రండని భటుల్ని నాలుగు దిక్కులకి పంపాడు. అలా వెతుకుతున్న భటులు కొందరికి విజయపాలుడు కనిపించాడు. ఇన్నాళ్ళు మీరు ఎక్కడున్నారు? మీ గుర్రం ఏమైంది? మీకే దుస్థితి ఏమిటి అని అడిగారు వాళ్ళు. ససేమిరా ఏమడిగినా ఒకటే జవాబు. ససేమిరా. వాళ్ళు అతన్ని ఎలాగో రాజు వద్దకు తీసుకెళ్లారు. రాజు తన కొడుకు పరిస్థితికి చాలా విచారించి దేశంలో ఉన్న వైద్యులందరినీ రప్పించి చికిత్స చేయమన్నాడు. కానీ వారెవరో కూడా అతని రోగాన్నే తెలుసుకోలేకపోయారు. అప్పుడు రాజుకు శారదానందుడు జ్ఞాపకం వచ్చాడు. శారదానందుడు ఇప్పుడుంటే నా కొడుకు వైద్యం చేసి వ్యాధిని పోగొట్టి మళ్ళీ మామూలు మనిషిని చేసి ఉండేవాడు. అలాంటి మహానుభావం నేనే చేతులారా చంపుకుంటుని ఇప్పుడేం చెయ్యాలి? నా కొడుకు పిచ్చి ఎలా కుదురుతుంది అని పరిపరి విధాలు దుఃఖించి నా పుత్రుని విన్మాదం పోగొట్టిన వారికి అర్ధరాజ్యం ఇస్తానని దేశమంతా చాటింపు వేశాడు. ఆ చాటింపు బహుశ్రుతి యొక్క చెవిని పడింది. శారదానందుని బయట పెట్టడానికి ఇదే తగిన తగిన సమయం అనుకున్నాడు. రాజు వద్దకు వెళ్ళాడు. ప్రభు, మన శారదానందుల పుత్రికి ఈ ఉన్మాదం పోగొట్టగలదు అన్నాడు. అయినచో ఆమెను తక్షణమే కొనితెండు అన్నాడు రాజు. కానీ ఆమె పురుషుల కంట పడితే సమస్య చెప్పాడు బహుశ్రుతి. మరెలాగా? దానికి మీరే మీరే ఏదైనా ఉపాయం ఆలోచించి ఈ గండం గట్టెక్కించండి. మీరు దేనికైనా సమర్థులు, బుద్ధికి బృహస్పతితో సమానులు అన్నాడు రాజు. తెర వేయించి తెరచాటును మనముందాం, అలా అయితే ఆమెకు అభ్యంతరం ఉండకపోవచ్చునని సూచించాడు బహుశ్రుతి. అందుకు వెంటనే అంగీకరించాడు రాజు. మంత్రి శారదానందుని రహస్యంగా తన ఇంటికి రప్పించి తెర వేసేశాడు. రాజకుమారుని కూడా తెరచాటుకు తెప్పించాడు. తాను రాజు తెరకి ఇవతలున్నారు. శారదానందుడు తెరలోంచే విజయబాలుడితో సజ్జనుల పలుకులను పెడచెవి పెట్టకూడదు అన్నాడు. దాంతో రాజకుమారుడు ససేమిరాలను సాని వదిలేసి సేమిరా అన్నాడు. ఈసారి రాజు దూరంగా వెళ్ళిపోకూడదు, సేనతో కలిసి ఉండాలి అన్నాడు. దానికి బదులుగా రాజకుమారుడు ఈసారి సేనిని కూడా విడిచి మీరా అన్నాడు. శారదానందుడు మిత్రద్రోహం ఎంత ఆపదలోనైనా కూడదు అని చెప్పాడు. అప్పుడు విజయపాలుడు మీని కూడా త్యజించి రా అనే అక్షరమే ఒక్కక్షరమే పలికాడు. శారదానందుడు శారదానందుడు రాజు బుద్ధిమంతుడే, ప్రతి కార్యంలో మంత్రుల సలహా ప్రకారం నడుచుకుంటూ ఉంటే ఇలాంటి కష్టం రానేరావు అన్నాడు. దాంతో విజయపాలుడు రా అనే అక్షరాన్ని కూడా వదిలేసి కొన్ని క్షణాల పాటు మౌనంగా ఉండిపోయి అప్పుడు మునుపట్లాగా మామూలుగా మాట్లాడడం మొదలెట్టాడు.
ఆనందంగా బహుశ్రుతుడు రాజకుమారుని వైపు చూస్తూ, అసలేం జరిగింది విచారించు, వివరించు అన్నాడు. అప్పుడు అతను తనని కాపాడిన ఎలుగుబంటికి తలపెట్టిన మిత్రద్రోహంతో అందించిన శాపం, మంత్రి సలహా పెడచెవిని పెట్టడం, సేనను వదిలి అడవిలో దూరంగా వెళ్ళడం మొదలైన వివరాలన్నింటితోనూ జరిగిందంతా చెప్పాడు. రాజుకు ఆశ్చర్యమేసింది. ఎక్కడో అడవిలో జరిగిన వృత్తాంతం నీకెలా తెలిసిందమ్మా అని తెర తెరకావల ఉన్న పుత్రిక పేరుతో ఉన్న శారదానందుడిని అడిగాడు. శారదానందుడికి రాణివాసం ఉందంటే భానుమతీదేవి గారి తొడలోని పుట్టుమచ్చ గురించి తెలిసినట్లే అని జవాబు వచ్చింది. నిజమే, నేను వట్టి మూర్ఖంతోనూ తొందరపాటుతోనూ రాజగురువును చేతులారా చంపుకున్నాను. ఆ లోటు పూడ్చుకోలేనిది. నా నేరానికి నిష్కృతి లేదు అంటూ పరితపిస్తుంటే బృహస్రుతుడు కలుగు చేసుకుని, రాజా, గడిపోయి గడిచిపోయిన దానికి ఎంత విచారించి ఏం లాభం? మీరు కోరితే ఇప్పుడే రాజగురు దర్శనం చేయించగలను అన్నాడు. అంతకంటే భాగ్యమని రాజు అండమేమిటి? అతను తెర తీసేశాడు. ఎదురుగా శారదానందుడు రాజు అతని పాదాల మీద పడి క్షమాపణ వేడుకున్నాడు. మంత్రి చేసిన యుక్తిని తెలుసుకుని ఎంతో సంతోషించి రాజ్యానంతటినీ మంత్రి ఆధీనం చేసి వారు చెప్పినట్లే తను నడుస్తూ ఉండేవాడు అని కథ ముగించాడు. భోజరాజు ఆనాటికి కొలువు ముగించాడు. ఒక శుభదినాన్ని ఆ సింహాసనానికి పూజలు చేసి బ్రాహ్మణుల ఆశీర్వాదాలు పొంది భోజరాజు సింహాసనాన్ని అధిష్ఠింపోయాడు అధిష్ఠించబోయాడు. అతను తొలిమెట్టు మీద పాదం మోపేంతలో దాని మీద ఉన్న ఆ మాటలు అతను కోపం వచ్చింది. ఎంతో ఆరాటంగానూ ఆనందంగానూ సింహాసనం మీద కూర్చుందామని వచ్చిన అతను ఆ మాటలో పట్టరాని కోపాన్ని తెప్పించే సహజంగానే. ఎందుకు తగను, నన్ను నువ్వెందుకు వారిస్తున్నావు అని ప్రశ్నించాడు భోజరాజు. అప్పుడు ఆ ప్రతిమ మెల్లగా ఎలాగంది, దీనిపై కూర్చుండవలసిన వారికి సాహస, ఔదార్య, విక్రమ, వితరణాది సకల దుర్గుణ వాడాలు ఉండాలి. ఇంతకు ముందు ఈ సింహాసనాన్ని ఆదేశించిన విక్రమార్కుడికి ఆ గుణాలన్నీ ఉండేవి. ఆ మాటకు భోజరాజుకు పౌరుషం వచ్చింది. విక్రమార్కనందుండే సాహసౌదార్య విక్రమాది సద్గుణాలు నాలో లేవా? నాకంటే గొప్పవాడు అతనే ప్రశ్నించాడు. ఆ ప్రతిమ చిరునవ్వు నవ్వి, నేను చెప్పే కథ విని నీకు నువ్వే నిర్ణయించుకుంటూ కథ మొదలుపెట్టింది.